Bhaskars area YouTube channel కు స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నాలుగు వందల పదహైదు స్టాఫ్ నర్స్ ఉద్యోగాల భర్తీకి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. మరి ఈ నాలుగు వందల పదహైదు ఖాళీలను జోన్ల వారీగా ప్రభుత్వం భర్తీ చేయబోతోంది. కాబట్టి ఎవరైతే స్టాఫ్ నర్స్ ఉద్యోగాలకు సంబంధించి అర్హత ఆసక్తి ఉందో అటువంటి వారు వెంటనే ఏపీ విడుదల చేసినటువంటి స్టాఫ్ నర్స్ ఉద్యోగాలకు దరఖాస్తు చేసుకోవచ్చు. మరి స్టాఫ్ నర్స్ ఉద్యోగాలకు సంబంధించిన పూర్తి వివరాల్లోకి వెళ్తే A P staff nurse recruitment notification రెండు వేల ఇరవై ఐదు zone one, zone two, zone three, zone four లో ఉద్యోగాల భర్తీ. ఏపీలో నాలుగు జోన్ల పరిధిలో స్టాఫ్ నర్స్ పోస్టులు భర్తీ చేయడానికి నోటిఫికేషన్ విడుదల చేసిన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. జోన్ల వారీగా ఖాళీలు చూసినట్టయితే జోన్ వన్ లో నూట ఆరు ఖాళీలు ఉన్నాయి, జోన్ టూ లో నూట పదహైదు ఖాళీలు ఉన్నాయి. ఇక జోన్ త్రీలో నలభై నాలుగు పోస్టులు ఖాళీగా ఉన్నాయి, జోన్ ఫోర్ లో నూట యాభై పోస్టులు ఖాళీగా ఉన్నాయి. మొత్తం zone one, zone two, zone three, zone four అన్ని జోన్లలో కలిపి మొత్తం నాలుగు వందల పదహైదు ఖాళీలను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ స్టాఫ్ నర్స్ నోటిఫికేషన్స్ ద్వారా భర్తీ చేయబోతోంది. మరి ఈ స్టాఫ్ నర్స్ ఉద్యోగాలకు దరఖాస్తు చేసుకోవాలనుకుంటే అర్హత జనరల్ నర్సింగ్ అండ్ మిడ్ వైఫరీ లేదా బీఎస్సీ నర్సింగ్ చేసిన వారు అర్హులు. కాబట్టి ఈ అర్హతలు ఉన్నటువంటి వారు వీటికి దరఖాస్తు చేసుకోవచ్చు. మరి దరఖాస్తు చేసుకోవడానికి జనవరి పదిహేడు రెండు వేల ఇరవై ఐదవ తేదీ చివరి తేదీ. కాబట్టి మరి ఇక్కడ జోన్ల వారీగా మనం ఖాళీల వివరాలు చూసాం. మరి ఏ జోన్ ఏ ప్రాంతానికి చెందినటువంటిది, మరి జోన్ల వారీగా ఏ దే ఏ దేనికి ఎన్ని ఖాళీలు ఉన్నాయి, తర్వాత అప్లై చేసుకోవాలంటే ఎలా అప్లై చేసుకోవాలి, ఫీజు ఎంత, ఇటువంటి వివరాలన్నీ మనం తెలుసుకోవాలి అనుకుంటే ఈ స్టాఫ్ నర్స్ కు సంబంధించినటువంటి Website ని ఓపెన్ చేయాలి. మరి స్టాఫ్ నర్స్ నోటిఫికేషన్ కు సంబంధించిన Website అడ్రస్ ప్రస్తుతం మనం ఓపెన్ చేసాం. ఆ Website యొక్క address C F W dot A P dot N I C dot in. మనం ఈ Website ఓపెన్ చేయంగానే ఇక్కడ చూస్తూ ఉన్నాం ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే మరి ఆరోగ్య శాఖ మంత్రి గారు సత్య కూడా ఇక్కడ మనం కనిపిస్తూ ఉన్నారు. అలాగే Commissionerate of Health and Family Welfare Mission Directorate National Health Mission అంటూ ఇక్కడ మనం పేర్లు కూడా చూస్తూ ఉన్నాం. Department of Health Medical and Family Welfare Government of Andhra Pradesh అంటూ చూస్తూ ఉన్నాం. మరి దీంట్లో మనకు న్యూ అంటూ ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి స్టాఫ్ నర్స్ నోటిఫికేషన్స్ సంబంధించిన వివరాలన్నీ కూడా. మరి స్టాఫ్ నర్స్ నోటిఫికేషన్ విశాఖపట్నంకి చెందినటువంటి వారు ఇక్కడ కనిపిస్తుంది నోటిఫికేషన్, దీన్ని క్లిక్ చేసి మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. లేదు రాజమహేంద్రవరంకి చెందినటువంటి వారు అప్లై చేసుకోవడానికి staff nurse notification zone two అంటూ ఇక్కడ కనిపిస్తుంది. ఇక జోన్ ఫోర్ సంబంధించి స్టాఫ్ నర్స్ నోటిఫికేషన్ ఇక్కడ కనిపిస్తుంది. తర్వాత నెక్స్ట్ జోన్ వన్ కి సంబంధించిన గుంటూరు ఇక్కడ మనకు filling up of vacant of staff nurse posts అంటూ ఇక్కడ కనిపిస్తుంది. ఇలా మనకు ఒక్కొక్క జోన్ కి సంబంధించి ఒక్కొక్క నోటిఫికేషన్ అనేది విడుదల చేయడం జరిగింది. మొత్తం నాలుగు జోన్లలో నాలుగు వందల పదహైదు స్టాఫ్ నర్స్ ఉద్యోగాలు భర్తీ చేస్తూ ఉన్నారు. మొదటగా మనం జోన్ ఫోర్ కు సంబంధించినటువంటి సమాచారాన్ని చూసినట్టయితే ఇక్కడ మనం క్లిక్ చేయంగానే మనకు జోన్ ఫోర్ కు సంబంధించిన నోటిఫికేషన్ ఈ విధంగా డౌన్లోడ్ అవుతుంది. మొత్తం పదకొండు పేజెస్ ఉన్నాయి. జోన్ ఫోర్ అంటే కడప రీజియన్ కి సంబంధించిన వారంతా కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. అంటే ఆల్మోస్ట్ రాయలసీమ ప్రాంతానికి చెందినటువంటి వారంతా దీనికి దరఖాస్తు చేసుకోవచ్చు. మొదటగా జోన్ ఫోర్ కి సంబంధించినటువంటి సమాచారాన్ని మనం చూస్తూ ఉన్నాం. ప్రాంతీయ సంచాలకులు వైద్య మరియు ఆరోగ్య శాఖ కడప జోన్, జనవరి రెండవ తేదీన ఇది విడుదలైంది. నియామక ప్రకటన zero one slash twenty twenty five. ప్రాంతీయ సంచాలకులు వైద్య మరియు ఆరోగ్య శాఖ కార్యాలయం కడప జోన్ ఫోర్ వారి పరిధిలోని నూట యాభై స్టాఫ్ నర్స్ ఉద్యోగాలకు కాంట్రాక్ట్ ప్రతిపాదికన భర్తీ చేయుటకు అర్హులైన అభ్యర్థుల నుండి దరఖాస్తులు కోరడమైనది. ఈ ఉద్యోగాలకు సంబంధించిన దరఖాస్తుల నమూనా మరియు ఇతర వివరాలు H T T P S colon double slash C F W dot A P dot G O V dot in అనే website నందు ఉంచడమైనది. అభ్యర్థులు దరఖాస్తును website నుండి డౌన్లోడ్ చేసుకుని భర్తీ చేసిన దరఖాస్తుతో పాటు నిర్దేశించిన దరఖాస్తు రుసుము అనగా ఫీజుతో పోస్టుకు సంబంధించిన సర్టిఫికెట్లను జతపరిచి జనవరి మూడు రెండు వేల ఇరవై ఐదవ తేదీ నుండి జనవరి పదిహేడు రెండు వేల ఇరవై ఐదవ తేదీ సాయంత్రం ఐదు గంటల లోపల దరఖాస్తును ప్రాంతీయ సంచాలకులు వైద్య మరియు ఆరోగ్య శాఖ కార్యాలయం కడప నందు అందజేయవలసినదిగా కోరడమైనది. నిర్దేశించిన గడువు తర్వాత వచ్చిన దరఖాస్తులను పరిగణనలోకి తీసుకొనబడవు అంటూ డాక్టర్ బి రామగిద్దయ్య ప్రాంతీయ సంచాలకులు వైద్య మరియు ఆరోగ్య శాఖ కడప జోన్ ఫోర్ వారు తెలియజేయడం జరిగింది. కాబట్టి మరి ఎవరైతే వీటికి దరఖాస్తు చేయాలనుకుంటున్నారో అటువంటి వారు జనవరి మూడు నుంచి జనవరి పదిహేడవ తేదీ మధ్యలో మరి సాయంత్రం ఐదవ ఐదు గంటల లోపు దరఖాస్తు చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. మరి దరఖాస్తు ఎక్కడ ఉంది అంటే ఇదే నోటిఫికేషన్ లో దరఖాస్తు కూడా మీకు చివరిలో అప్లికేషన్ ఫామ్ కూడా ఉంది. దాన్ని ఫిల్ చేసి మీరు అప్లై అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ చూస్తూ ఉన్నాం appointment of the post of staff nurses on contract basis అంటూ సమాచారాన్ని చూస్తూ ఉన్నాం. మరి స్టాఫ్ నర్స్ పోస్టులు మొత్తం జోన్ ఫోర్ లో నూట యాభై ఉన్నాయి. వీటికి దరఖాస్తు చేయాలంటే general nursing and mid midwifery లేదా బీఎస్సీ నర్సింగ్ చేసినటువంటి వారు దరఖాస్తు చేసుకోవచ్చు. ఇక దీనికి దరఖాస్తు చేయాలి అంటే మరి ఈ దరఖాస్తులో పేర్కొన్నటువంటి పోస్టులు భవిష్యత్తులో పెరగవచ్చు లేదా తగ్గవచ్చు, మరి వారు తీసుకునే నిర్ణయాన్ని బట్టి అంటూ కూడా ఇందులో పేర్కొన్నారు. ఇక మెరిట్ లిస్ట్ అనేది ఏదైతే ఇప్పుడు వచ్చినటువంటి దరఖాస్తుల ద్వారా తయారు చేస్తారో అది వన్ ఇయర్ వరకు వ్యాలిడ్ గా ఉంటుంది. దాంట్లో ఉన్నటువంటి సమాచారం ఆధారంగా వన్ ఇయర్ వరకు మరి ఈ పోస్టును భర్తీ చేసే అవకాశం ఉంటుంది. ఆల్రెడీ ఎవరైతే మరి ఈ స్టాఫ్ నర్స్ ఉద్యోగానికి గతంలో దరఖాస్తు చేసుకున్నారో అటువంటి వారు మరలా దరఖాస్తు చేసుకోవాల్సిన అవసరం లేదు అంటూ ఇక్కడ పేర్కొనడం జరిగింది. Are not eligible, వారు అర్హులు కాదు అని కూడా పేర్కొన్నారు. కాబట్టి ఎవరైతే అర్హులు ఉన్నారో వారు జనవరి పదిహేడు రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం ఐదు గంటల లోపు దరఖాస్తు చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇక అప్లికేషన్ ప్రొఫార్మా అనేది ఈ యొక్క నోటిఫికేషన్ చివరిలో ఉంది, దాన్ని కూడా మనం చూద్దాం. ఇక ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ ఆల్రెడీ మనం చెప్పాం. స్టాఫ్ నర్స్ ఉద్యోగానికి బీఎస్సీ నర్సింగ్ చేసినటువంటి వారు కానీ లేదా మిడ్ వైఫరీ చేసినటువంటి వారు కానీ నర్సింగ్ లో అటువంటి వారు దరఖాస్తు చేసుకోవచ్చు. ఇక దరఖాస్తు చేసుకోవడానికి అప్పర్ ఏజ్ లిమిట్ నలభై రెండు సంవత్సరాలు, అది కూడా జూలై ఒకటి రెండు వేల ఇరవై నాలుగవ తేదీకి మరి నలభై రెండు సంవత్సరాల లోపు ఉన్నటువంటి వారు దరఖాస్తు చేసుకోవచ్చు. ఇక ఎస్సీ ఎస్టీ బీసీ డబ్ల్యూఎస్ వారికి ఐదు సంవత్సరాలు, ఎక్స్ సర్వీస్ మెన్ వారికి మూడు సంవత్సరాలు, డిఫరెంట్లీ ఏబుల్డ్ పర్సన్స్ కు పది సంవత్సరాలు, మాక్సిమం ఏజ్ లిమిట్ యాభై రెండు సంవత్సరాల వరకు ఇవ్వడం జరిగింది. అంటే అన్ని కలిపి యాభై రెండు సంవత్సరాల వరకు మీకు ఏజ్ రిలాక్సేషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది అని ఇందులో పేర్కొన్నారు. ఇక దరఖాస్తు చేయాలి అనుకుంటే మరి దరఖాస్తు చేసుకునేటటువంటి ఓసీ క్యాండిడేట్స్ అయితే ఏడు వందల రూపాయలు ఫీజు చెల్లించాలి. అదే ఎస్సీ ఎస్టీ పిహెచ్ వారైతే ఐదు వందల రూపాయలు ఫీజుగా చెల్లించాలి. Applicant must pay fee by the way of Q R code scanner and U P I mode or D D drawn in the favour of Regional Director of Medical and Health Services Kadapa అని కూడా పేర్కొనడం జరిగింది. కాబట్టి ఫీజు ఓసీ వారికి ఏడు వందలు, మిగిలిన వారికి ఐదు వందలుగా ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక మోడ్ ఆఫ్ సెలెక్షన్ చూస్తే మొత్తం వంద మార్కులకు సెలెక్షన్ చేస్తే దాంట్లో seventy five percent will be allotted for aggregate marks obtained in all the three years in qualifying examination అంటూ పేర్కొన్నారు. ఇక up to ten marks at one mark per completed year after acquiring requisite qualification as mentioned in the pass certificate. Weightage will be reckoned upon update of notification as per government memo అని కూడా ఇవ్వడం జరిగింది. అంటే ప్రతి సంవత్సరానికి ఒక మార్క్ అనేది ఇవ్వడం జరుగుతుంది మరి మీ యొక్క పాసింగ్ సర్టిఫికేట్ అయిపోయినప్పటి నుంచి అంటూ ఇక్కడ పేర్కొన్నారు. దీనికి పది మార్కులు ఇవ్వడం జరుగుతుంది. Next weightage up to fifteen percent will be given to the candidates working on contract or outsourcing or honorarium basis including COVID nineteen services అని కూడా ఇవ్వడం జరిగింది. అంటే ఎవరైతే మరి వారు గతం ప్రస్తుతం పనిచేస్తున్నారో కాంట్రాక్ట్ లేదా అవుట్ సోర్సింగ్ విధానంలో అటువంటి వారికి పదహైదు పర్సెంట్ వెయిటేజ్ కూడా ఇవ్వడం జరుగుతుంది అని ఇందులో పేర్కొనడాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఇక contract employee based on working area అంటూ కూడా మరి వారికి కూడా వెయిటేజ్ ఇవ్వడం జరిగింది. టోటల్ గా ఇందులో ఎవరెవరికి వెయిటేజ్ ఉంటాయనే వివరాలు క్లియర్ గా ఇవ్వడం జరిగింది. వీటన్నిటిని మీరు క్షుణ్ణంగా చదువుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలాగే నోటిఫికేషన్ లో ఉన్నటువంటి పూర్తి వివరాలు మరి క్లియర్ గా చదువుకొని మీకు అర్హత ఆసక్తి ఉంటేనే దీనికి దరఖాస్తు చేసుకోవచ్చు. ఇక అప్లికేషన్ ఫామ్ ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం చివరిలో అని ఇక్కడ అప్లికేషన్ ఫామ్ ఉంది. ఇక్కడ ఫోటో మనం కలర్ ఫోటోని పేస్ట్ చేయాలి. తర్వాత అప్లికేషన్ ఫామ్ లో ఉన్నటువంటి వివరాలన్నీ కూడా మనం ఫిలప్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఫిలప్ చేసి మరి ఓసీ వారు అయితే ఏడు వందల రూపాయలు, మిగిలిన వారు ఐదు వందల రూపాయలు ఫీజు అనేది పే చేయాల్సిన అవసరం ఉంటుంది అనే విషయాన్ని కూడా తెలియజేశాం. దీంట్లో మొత్తంగా అప్లికేషన్ ఫామ్ మొత్తం మనకి ఇక్కడ ఉంది. దీన్ని ప్రింట్అవుట్ తీసుకొని మరి ఫిలప్ చేసి మీరు దరఖాస్తు చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. మొత్తంగా ఈ విధంగా మరి ప్రస్తుతం మనం జోన్ ఫోర్ కి సంబంధించిన దరఖాస్తు చూసాం. అలాగే జోన్ ఫోర్ తో పాటు మరి జోన్ టూ, జోన్ వన్ ఇవన్నీ కూడా ఉన్నాయి. ప్రస్తుతం మనం ఇక్కడ జోన్ వన్ చూస్తూ ఉన్నాం. జోన్ వన్ విశాఖపట్నంకి సంబంధించి జోన్ వన్ లో మొత్తం నూట ఆరు పోస్టులు భర్తీ చేస్తూ ఉన్నారు. దాంతో పాటు ఇక్కడ మనం జోన్ టూ కూడా చూస్తూ ఉన్నాం. జోన్ టూ అనేది మరి రాజమహేంద్రవరానికి సంబంధించి రాజమహేంద్రవరంలో నూట పదహైదు పోస్టులు భర్తీ చేస్తున్నారు. అలాగే మనం ఇక్కడ జోన్ త్రీ గుంటూరుకు సంబంధించి కూడా చూస్తూ ఉన్నాం. జోన్ త్రీలో మొత్తం నలభై నాలుగు పోస్టులు భర్తీ చేస్తూ ఉన్నారు. ఇలా మొత్తం అన్ని జోన్ల వారీగా నోటిఫికేషన్స్ అన్ని కూడా ఈ Website లో మీకు అందుబాటులో ఉన్నాయి. ఈ Website యొక్క డైరెక్ట్ లింక్ ఈ వీడియో డిస్క్రిప్షన్ లింక్ లో ఉంది. దాన్ని క్లిక్ చేసి మీరు ఏ జోన్ వారైతే ఆ జోన్ కు సంబంధించిన నోటిఫికేషన్ ను, అప్లికేషన్ ను డౌన్లోడ్ చేసుకుని మరి అందులో పేర్కొన్నటువంటి ప్రాంతంలో మరి మీరు దరఖాస్తును అందజేసి ఈ స్టాఫ్ నర్స్ ఉద్యోగాలకు దరఖాస్తు చేసుకోవచ్చు. ఇది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నాలుగు వందల పదహైదు స్టాఫ్ నర్స్ ఉద్యోగాల భర్తీకి సంబంధించినటువంటి సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారం, ముఖ్యంగా విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారాన్ని BHASKARS AREA మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందడానికి మన bhaskars area youtube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you. Thank you for watching this video.